హాయ్, హలో, నమస్తే, welcome to my channel Gana stories world. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మై బ్యాడ్ Boyఎపిసోడ్ fourteen. ఏం కాదులేవే, మమ్మీ డాడీ అయ్యాకే మ్యారేజ్ చేసుకుందాం అన్నాడు రుద్ర. ఆ బావా, సిగ్గులేదు నీకు అంది వేద మెలికలు తిరుగుతూ. అరే నిజమే, ఈ మధ్య అందరూ ప్రెగ్నెంట్తోనే పెళ్లి చేసుకుంటున్నారు, అదో ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు మనం కూడా అలా ట్రై చేద్దామా అన్నాడు రుద్ర. ఆహా అలా వద్దు, బాగోదు అంటూ ఆమె మీదకి చేరుతున్న రుద్రని అతడి ఛాతీపై చేతులు వేసి ఆపింది వేద. ఆమె కొరికిన దగ్గర తడిగా అనిపించడంతో ఏంటా అని చూస్తే ఆమె పళ్ళు దిగి అక్కడ బ్లడ్ వస్తూ కనిపించింది. రుద్ర ఒకసారి దానివైపు చూసి వేద వైపు చూశాడు. అది చూడగానే వేద కళ్ళ నిండా నీళ్లు నిండిపోయి సారీ బావా, కావాలని చేయలేదు అంది ఏడుస్తూ. ఏయ్ ఏడవకు, నాకేం పెయిన్గా లేదే, ఊరుకో అన్నాడు రుద్ర. నిజంగా అంత పెద్ద గాయం అవుతుంది అనుకోలేదు బావా అంది వేద. అరే బాగుందే అలా, నా హార్ట్పై నీ ప్రింట్ ఉండనివ్వు, కానీ నువ్వు నాకు పనిష్మెంట్ ఇచ్చావు కదా, నీకు కూడా మరి నేను పనిష్మెంట్ ఇచ్చి తీరాలి కదా అన్నాడు రుద్ర. ఏం చేస్తావ్ అని అడిగింది వేద భయంగా. నా ఇష్టం వచ్చింది చేస్తాను, నువ్వు నాకు అడ్డు చెప్పకూడదు, ఓకేనా అన్నాడు రుద్ర. నాకు భయంగా ఉంది బావా అంది వేద బెదురుగా. నువ్వు భయపడే అంతగా ఏమీ చేయను, కానీ కాసేపు నన్ను డిస్టర్బ్ చేయకు, నోరు తెరిచావనుకో నోట్లో క్లాత్ కుక్కేస్తా, అర్థమైందా అంటూ ఆమె నుదుటిన పెదాలు అద్దాడు. ఆ ముద్దుకి హాయిగా కళ్ళు మూసేసింది వేద. నుదుటిన మొదలైన అతడి పెదవుల ప్రయాణం ముక్కుకి చేరి అక్కడి నుండి పెదాల మీదికి వచ్చి ఆమె అదురుతున్న పెదాలపైన నాలుకతో కాసేపు రాసి అక్కడి నుండి ఆమె చిన్ని గడ్డానికి చిన్ని చిన్ని ముద్దులు అద్ది అక్కడ చిన్నగా కొరికి ఆమె మెడని ముద్దులతో అభిషేకిస్తూ అక్కడి నుండి ఆమె ఎద్ద మధ్యలోకి చేరాడు. అతడి పనులకు ఆమె చలించిపోతూ ఏదో మత్తు ఆవహించినట్టు అతని మాయలో పూర్తిగా పడిపోయింది వేద. ఆమె ఎద మధ్యలో నాలుకతో గీసి అక్కడి నుండి ఆమె బొడ్డు మీదకి చేరి ఆమె నాభిలోతును కొలుస్తూ ఆమె నడుముని సుకుమారంగా ప్రెస్ చేస్తూ ఆమెకి ఎనలేని మైకాన్ని తెప్పిస్తూ అతడు కూడా మైకంలోకి జారుతూ ఉన్నాడు. అతడి రెండు చేతుల్లో ఇమిడిపోయిన ఆమె చిన్ని నడుముని అతడి రెండు చేతుల్లో పట్టుకొని ఆమె నడుముకి అతడి మీసాలతో గిలిగింతలు రేపుతూ గట్టిగా కిస్ చేస్తూ ఉన్నాడు ఆమె నాభిని. అతడి పనులకి ఆమె ఇంకా గట్టిగా కళ్ళు మూసేసి అతడి జుట్టు పట్టుకొని ఇంకా ఆమె పొట్టలోకి అతడి తలని అదుముకుంది. దక్ష అని ఆయాసపడుతూ పిలిచాడు రుద్ర ఆ ప్లేస్లో ఉండే. హా బావా అంది వేద మెల్లిగా రుద్ర జుట్టు నిమురుతూ. నా వల్ల కావడం లేదే అన్నాడు ఆమె బొజ్జపై బుజ్జి బుజ్జి ముద్దులు ఇస్తూ. హా అని మాత్రమే అనగలిగింది వేద.
అసలు చెప్పాలి అంటే ఇంకా ఆమె వల్ల కూడా కావడం లేదు అతడికి దూరంగా ఉండడం. అతడు ఇప్పుడు ఏం చేసినా ఆమె అడ్డు చెప్పే పొజిషన్లో లేదు. నీ ఇష్టం బావా అని ఆమె అనుమతిని అతడికి తెలియజేసింది వేద. అంతే, అతడిక ఆగలేక ఆమె ప్యాంట్ ముడి విప్పుతూ అతడి బెల్ట్ని రిమూవ్ చేశాడు. మళ్ళీ ఆమె మీదకి చేరిపోయి నిజంగా నీకిష్టమేనా అని ఆమె చెవి తమ్మెని కొరుకుతూ మెల్లిగా అడిగాడు. నీ ఇష్టమే నా ఇష్టం బావా, నువ్వేం చేసినా నీకు అడ్డు చెప్పను నేను అంది వేద మెల్లిగా. ఇప్పుడు నిన్ను నా సొంతం చేసుకొని నిన్ను పెళ్లి చేసుకోకపోతే ఏం చేస్తావే అని అడిగాడు రుద్ర. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోయినా ఇప్పుడు నువ్వు నన్ను సొంతం చేసుకుంటావు కదా బావా, జీవితాంతం నాకది చాలులే నీ జ్ఞాపకాలతో బతికేయడానికి అంది వేద చిన్నగా నవ్వి. రుద్ర ఆ మాటలకి క్లీన్ బౌల్డ్ అయిపోయి ఆమెను గట్టిగా హగ్ చేసుకొని ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని అతడి పక్కన పడేసిన టాప్ని తీసి వేదకి ఇచ్చాడు, వేసుకోవే అంటూ. వేద మెల్లిగా లేచి కూర్చుని ఆమె పాయింట్ సరిగ్గా సెట్ చేసుకొని ఆ టాప్ వేసుకొని రుద్ర వైపు చూసింది. అతడు ఇంకా షర్ట్ లెస్గానే ఉన్నాడు. పిచ్చెక్కిస్తున్నావే అంటూ కాసేపు ఇక్కడే రెస్ట్ తీసుకో, నాకు కాస్త వర్క్ ఉంది, నేను లంచ్ టైంలో వస్తాను, ఓకేనా అని అడిగాడు. రుద్ర చెప్పే మాటలకు హా అంటూ ఏమున్నాయిరా బాబు ఆ కండలు, అమ్మాయిని నాకే ఏదోలా ఉంది అనుకుంటూ రుద్ర బాడీని చూస్తూ గుటకలు మింగుతూ ఉంది వేద. ఏంటే అర్థమైందా అన్నాడు రుద్ర. హా బావా అంది వేద. ఓకే, ఏమైనా కావాలి అంటే కాల్ చెయ్యి అంటూ ఆ రూమ్ నుండి అతడి క్యాబిన్కి వెళ్ళిపోయాడు రుద్ర. రుద్ర వెళ్ళాక ఆ రూమ్లో పిచ్చి బోర్గా అనిపించింది వేదకి. ఏం చేయాలో అర్థమవ్వక తన మొబైల్ తీసుకొని అందులో మూవీ పెట్టుకొని చూస్తూ ఉంది బెడ్ మీద వాలి. ఆ మూవీ చూస్తూ చూస్తూనే అలాగే నిద్రపోయింది వేద. లంచ్ టైంలో రుద్ర వచ్చి చూసేసరికి ఆ మొబైల్ అలా మోగుతూ ఉండగానే వేద మంచి నిద్రలో ఉంది. ఇక తనని డిస్టర్బ్ చేయాలి అనిపించక లైట్స్ ఆఫ్ చేసి ఏసీ అడ్జస్ట్ చేసి వేద నుదుటిన ముద్దు పెట్టుకొని మళ్ళీ అతడు వర్క్ చేసుకోవడానికి వెళ్ళిపోయాడు రుద్ర. మధ్యాహ్నం మూడు గంటల సమయంలో చరణ్, శౌర్య రుద్ర క్యాబిన్లోకి వచ్చారు ఏవో ఫైల్స్ మీద అతడి సంతకం కోసం. అన్నయ్య, వేదు ఎక్కడ ఉంది అని అడిగాడు క్యాబిన్లో వేద కనిపించకపోయేసరికి శౌర్య. నిద్రపోతుంది అని చెప్పాడు రుద్ర. ఓ ఓకే అన్నయ్య అని ఏవో ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ ఉన్నారు అన్నా తమ్ముళ్ళు ముగ్గురూ కలిసి. అప్పుడే మెలకువ వచ్చిన వేదా పాప తను ఎక్కడ ఉందో చుట్టూ చూసి ఆఫీస్లో ఉన్న విషయం గుర్తుకు వచ్చి మెల్లిగా ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని రుద్ర క్యాబిన్లోకి వచ్చింది. నిద్రమత్తులోనే కళ్ళు నులుముకుంటూ నడుస్తూ బావా అని పిలిచింది. హా ఇక్కడే ఉన్నా అన్నాడు రుద్ర. అప్పుడు కళ్ళు తెరిచి రుద్రని, శౌర్య, శరణ్ని చూసి మీరెప్పుడు వచ్చారు అంటూ వెళ్ళి సోఫాలో కూర్చుంది.
ఇప్పుడే వేదు, భోజనం చేశావా పడుకున్నావ్ అని అడిగాడు శౌర్య. పాప అప్పుడు టైం చూసి ఇంకా తినలేదు అంటూ రుద్ర వైపు చూసింది. మరి బయటికి వెళ్దామా తింటావా అని అడిగాడు శౌర్య. ఆహా బావ కూడా తినలేదు, బావతో కలిసి తింటాలే అని చెప్పింది వేద. నువ్వు కూడా తినలేదా అన్నయ్య అని అడిగాడు చరణ్. లేదు అన్నాడు రుద్ర. వర్క్ ఎలాగో అయిపోయింది కదా అన్నయ్య, బయటికి వెళ్ళి తిందాం పదండి మనం అన్నాడు చరణ్. దాంతో వేద వైపు చూశాడు రుద్ర. మన పాపకి బయటికి వెళ్ళడం అంటే ఇష్టమే కానీ నీ ఇష్టం అన్నట్టు రుద్ర వైపు చూసింది. ఓకే వెళ్దాం కానీ దానికి ముందు జ్యూస్ తీసుకురమ్మని చెప్పు, ఆఫ్టర్నూన్ నుండి అలాగే ఉంది అన్నాడు రుద్ర. అలాగే అన్నయ్య అని శౌర్య క్యాంటీన్కి కాల్ చేశాడు. వద్దు బావా, ఎలాగూ బయటికి వెళ్తున్నాం కదా, నేను బయట తింటాలే అంది వేద. వేద మాటకి సీరియస్గా ఒక్క లుక్ విసిరాడు రుద్ర. దాంతో గప్చుప్గా సైలెంట్ అయ్యి జ్యూస్ రావడంతో బుద్ధిగా అది తాగేసి నేను ఫేస్ వాష్ చేసుకొని వస్తాను అని మళ్ళీ పర్సనల్ రూమ్కి వెళ్ళిపోయింది వేదా పాప. అన్నయ్య మీరిద్దరూ రండి, మేము కింద వెయిట్ చేస్తూ ఉంటాము అని చరణ్ శౌర్య కిందికి వెళ్ళిపోయారు. వేద వాష్రూమ్లో ఉండగా రుద్ర కూడా ఆ రూమ్లోకి వచ్చాడు. అప్పుడే వేద ఫేస్ వాష్ చేసుకుని బయటికి వచ్చింది. ఆమె కోసం టవల్ తీసి రుద్రనే వేద దగ్గరికి వెళ్ళి ఆమె ఫేస్ తుడుస్తూ ఒసై మెంటల్ నానా, నెక్ దగ్గర కవర్ చేసుకోవచ్చు కదే చున్నీతో అంటూ అతడి పంటిఘాట్లు చూపించాడు వేదకి మిర్రర్లో. ఏంటవి బయటికి కనిపిస్తున్నాయా అంటూ వేద మిర్రర్లో కరెక్ట్గా చూసుకుంది. నిజంగానే మెడ అంతా రెడ్ కలర్లో అయిపోయి అక్కడక్కడ అతడి పంటిఘాట్లు కనిపిస్తూ ఉన్నాయి. అవి చూసి ఏడుపు మొహం పెట్టుకొని తన కింది పెదవిని ముందుకు పెట్టి రుద్ర వైపు చూసింది వేద. అంత క్యూట్గా చూసి చావగొట్టకే నన్ను, కనీసం బయటికి వెళ్ళే ఎప్పుడైనా కవర్ చేసుకో వాటిని అంటూ రుద్ర కూడా ఫేస్ వాష్ చేసుకొని వచ్చి వేరే షర్టు వేసుకోవడానికి ఆ షర్టు విప్పాడు. రుద్ర వచ్చేసరికి హెయిర్ సెట్ చేసుకొని రుద్రానే చూస్తూ ఉంది వేద. అతడి వీపు అంతా ఆమె గోటి గుర్తులు పొడుగ్గా పడి ఎర్రగా కనిపించేసరికి బావా అని అరిచింది వేద. ఆమె అరుపుకి ఏంటే అని వేద వైపు చూశాడు రుద్ర. నీకు నొప్పి వేయడం లేదా అని అతడి వీపు పైన చేయి వేసి తడిమింది. రుద్ర అప్పుడు మిర్రర్లో చూసుకున్నాడు అతడి వీపుని వెనక్కి తిరిగి. అవి చూసి కళ్ళు చిన్నవి చేసి రొమాంటిక్గా వేద వైపు చూశాడు రుద్ర.
నువ్వలా చూడకు అంది వేద తల కిందికి వంచేసి. మరి అవేంటే అని అడిగాడు రుద్ర. నాకేం తెలుసు అవి అలా పడతాయి అని అంది నెమ్మదిగా. రుద్ర వేద సిగ్గుని చూస్తూనే షర్టు వేసుకొని ఆమె ముందు నిలబడి బటన్స్ పెట్టు అని ఆర్డర్ వేశాడు వేద పాపకి. వేద షర్టు బటన్స్ ఒక్కోటి పెడుతూ అతడి ఛాతీ దగ్గరికి వచ్చాక అతడి హార్ట్ దగ్గర పడిన ఆమె పంటిఘాటును చూసి దానిని తడుముతూ అతడి వైపు చూసింది. నువ్వు ఇప్పుడే నా బాడీ మీద ఎన్ని గాయాలు చేస్తున్నావు, రేపు మన పెళ్ళయ్యాక ఇంకెలా చేస్తావే అన్నాడు రుద్ర. ఆ మాటకి వేదకి నవ్వొస్తున్నా ఆపుకుంటూ నేనేం అలా చేయనులే అంది. ఆమెని ముద్దాడాలి అన్న ఆశను మళ్ళీ అతనిలో అణిచివేసుకుంటూ పద లేటవుతుంది బయటికి వెళ్దాం అన్నాడు. మళ్ళీ ఆ ముద్దు యుద్ధం కొనసాగితే ఇప్పుడప్పుడే అవ్వదు అని అతడికి బాగా తెలుసు కాబట్టి. ఎంత అణిచివేసుకున్నా ఆమె క్యూట్నెస్ అతడిని నిలువనీయకుంటే గట్టిగా ఒకసారి ఆమె పెదాలను అందుకుని డీప్గా కిస్ చేసి ఏమీ తెలియనట్టు బయటికి వెళ్ళిపోయాడు రుద్ర ఫాస్ట్గా. ఆ శాడిస్ట్ గాడు నన్ను అంటున్నాడు కానీ వీడి వల్ల నా ఒంటి మీద ఎన్నిసార్లు ఎన్ని గాయాలు అయ్యాయో వీడికి తెలియదా? దొంగ సచ్చినోడు నన్ను మాత్రం దెప్పుతున్నాడు. వీడికి ఒకసారి గాయాలు కనిపించేసరికి శాడిస్టోడు అని రుద్రని తిట్టుకుంటూ ఆమె చున్నీ మెడ దగ్గర కవర్ చేసుకుని బయటికి వెళ్ళింది వేద. మళ్ళీ ఆమెను రుద్ర ఆమె భుజం చుట్టూ చేయి వేసి తీసుకెళ్తూ ఉంటే అతడి చేతిని చుట్టుకొని నడుస్తూ ఉంది వేద. వాళ్ళిద్దరినీ అలా చూసిన స్టాఫ్ అంతా కూడా చక్కని జంట అనుకున్నారు. వీళ్ళు వెళ్ళేసరికి చరణ్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే శౌర్య అతడి పక్కన కూర్చున్నాడు. రుద్ర వేద బ్యాక్ సీట్లో సెటిల్ అయ్యాక కార్ స్టార్ట్ చేశాడు చరణ్. కొత్తగా ఓపెన్ అయిన ఓన్లీ నాన్ వెజ్ ఐటమ్స్ రెస్టారెంట్కి తీసుకెళ్లాడు చరణ్. అది తన ఫ్రెండ్ వాళ్ళదే అవ్వడంతో. ఇది ఓపెన్ అయిన దగ్గర నుండి వీడు రమ్మంటున్నాడు అన్నయ్య, ఇవాళ ఇక్కడికి వెళ్దాం ఓకేనా అని అడిగాడు చరణ్. ఓకే అని చెప్పాడు రుద్ర. ఇక నలుగురు స్పెషల్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. చరణ్ వాళ్ళ ఫ్రెండ్ కనబడడంతో అటువైపు వెళ్ళాడు వీళ్ళ కోసం స్పెషల్గా ఐటమ్స్ చేయించడానికి. రుద్ర అతడు ఫోన్లో ఏదో చూసుకుంటూ బిజీ అయితే శౌర్య వేద ఏమేం స్పెషల్స్ అక్కడ ఉన్నాయి అని మెనూ కార్డ్ చూస్తూ ఉన్నారు ఇద్దరు. ఒక ఐదు నిమిషాల తర్వాత రుద్రకి ఎందుకో అక్కడ చుట్టూ అంతా అనుమానాస్పదంగా కనిపించింది. అతడు ఫోన్ పక్కన పెట్టి శౌర్య అని సీరియస్గా పిలిచాడు రుద్ర. రెస్టారెంట్లో ఆ టైంకి కాస్త తక్కువ మందే ఉండేసరికి శౌర్య ఇక్కడ అందరినీ ఖాళీ చేయమని చెప్పు చరణ్కి, it's urgent అన్నాడు రుద్ర. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది. మీకు నా స్టోరీ కనుక నచ్చినట్టయితే like, share and comment. Please subscribe subscribe my channel Gana story's world. Thank you.